మంత్రులు శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్లపై నిప్పులు చెరిగారు కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి. తాను మానసిక వేదనకు గురి కావడానికి ప్రధానంగా శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్లే కారణమన్నారు. అడ్లూరి లక్ష్మణ్ని అరగంట పాటు రౌండప్ చేసి తనకు జరుగుతున్న అన్యాయాన్ని నిలదీశారు. మేకను బలిచ్చినట్లు తనను బలిస్తున్నారంటూ తన ఆవేదనను, ఆక్రోశాన్ని వెళ్లగక్కారు జీవన్ రెడ్డి.
అరే గంగ నువ్వే నన్ను చేసింది ఇట్లా.
శ్రీధర్ బాబు గారు
నన్ను సత్యం చెప్తున్న ఇవాళ నేను మానసిక హింసకు గురి కావడానికి కారణం ప్రధానంగా శ్రీధర్ బాబు గారు, లక్ష్మణ్ గారు వీళ్ళు ఇస్తారు చెప్పండి. ప్రామిస్ చెప్తున్నాను, నాకు ఆనాడు తెలిపిస్తుండే ఒట్టి నన్ను ఏదైతుందో ఆ మేకలుగా ఇట్లా బలిచ్చినట్టు ఇచ్చినట్టు నేను కాదు సార్.
మన కాదు సార్, 20 కాదు సార్, స్థానిక ఎన్నికలకు
నేనేమంటా, నా కొరకు అడుగుతాను, నాకే పదవి అక్కర్లేదు నాకు.
లేదు సార్, మీ గురించే
కాదే, దయచేసి నాకే పదవి అక్కర్లేదు.
లేదు సార్, మీ గురించి
నేను మొన్న చెప్పిన మా వాళ్ళకు నాకు కావాలంటే 10 ఒక 24 గంటలు పట్టుకొస్తా అని చెప్పి నేను. నాకు కాదే, నా కార్యకర్త హక్కులు నేను కాపాడాలి అంటే ఏమనుకోకుండా మరి ఏంటి?
అట్లేం లేదు సార్, ఉన్న విషయం యథార్థం చెప్పండి.